హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మస్తు రోజులు అవుతుంది వీడియోస్ అప్లోడ్ చేయక. అండ్ నన్ను మిస్ అయ్యే వాళ్ళ కోసం ఇంకా నేనైతే వీడియో స్టార్ట్ చేస్తున్నాను అనమాట. సో వీడియోని అసలు స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ వీడియో వచ్చేసి నేను ఆల్రెడీ తమ్నైల్ చూసి ఉంటారు కదా, సో starmaa పరివార్కి అయితే వెళ్తున్నా అనమాట. సో చాలామందికి మా ఫ్రెండ్స్కి అందరికీ డౌట్ ఉంది, ఎట్లా వెళ్ళినా ఇంకా ఎన్నిసార్లు వెళ్ళినా అని డౌట్ వస్తుంది. ఎందుకంటే వాళ్ళు మా క్లిప్స్ని అట్లా వాడేసారు అనమాట. సో వాళ్ళందరి కోసం క్లారిటీ ఇవ్వడానికి అయితే ఈ వీడియో అప్లోడ్ చేసిన. సో వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. పెద్దగా లెంత్ కూడా ఏం లేదు, జస్ట్ 2.5 మినిట్స్ ఉంది అంతే. సో మేమైతే ఇంకా ఫస్ట్ బస్ ఎక్కి అమీర్పేటలో అయితే దిగినాం. ఆ నుంచి మా ఫ్రెండ్ అయితే ఇంకా ఆటో బుక్ చేసుకుని అన్నపూర్ణ స్టూడియోస్కి అయితే వచ్చేసిన అనమాట. ఇంకా మెయిన్ గేట్ దగ్గర దిగినాము. ఇంకా అక్కడ కాదు, ఇంకా ముందుకు వెళ్ళాలి అంటే ఇంకా వర్షం పడుతుంది. ఇంకా వర్షంలో ఇంకా మేము ముందుకైతే వెళ్ళిపోయినాము. ఇంకా ఫైనల్గా అయితే మేము ఆ సెట్ ఎక్కడుందో ఆ బిల్డింగ్ దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. ఇంకా ఇందులో ఓన్లీ starmaa పరివార్దే కాకుండా ఇంకా చాలా సెట్స్ ఉన్నాయి. అంటే డ్రామా జూనియర్స్ అంటే అక్కడ ఒక్కటి ఫస్ట్ కనిపించింది. అండ్ ఇంకా ఎన్ని సెట్స్ ఉన్నాయి ఏం చూడలేదు, మా జస్ట్ థర్డ్ సెట్లోనే జరిగిందనమాట ప్రోగ్రాము. ఇంకా అక్కడికైతే వచ్చేసినాము. మార్నింగ్ 10కి అని చెప్పారు, బట్ ఈవినింగ్ 5 అయ్యింది మాకు. ఇంకా వెళ్ళగానే బ్రేక్ఫాస్ట్ పెట్టారనమాట. ఇంకా వర్షంలోనే తినేస్తున్నాం, ఎందుకంటే షో స్టార్ట్ అవుతుంది. సో వాళ్ళు ఫాస్ట్గా తినేసి రండి అంటే ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే తినేసినాము. ఇంకా మేము కంటెస్టెంట్స్ ఎవరు వస్తారు ఏంటి అని బాగా ఆతృతగా ఎదురు చూస్తుండే అనమాట. ఇంకా మేము వెళ్ళింది కిట్టి పార్టీకి వెళ్ళినాం. బట్ వాళ్ళైతే 2-3 షోస్లో ఏమో వాడేసుకున్నారు అనమాట. మా ఫ్రెండ్స్ ఇందులో ఉన్నావు అందులో ఉన్నావు అది ఇది అంటే ఇంకా వాళ్ళు అట్లా క్లిప్స్ యాడ్ చేసుకున్నారు. ఇంకా వాళ్ళు ఇష్టం కదా. నెక్స్ట్ అయితే ఇంకా మేము అట్లా ఎలాగో స్టార్ట్ అవ్వట్లేదు ఏం చేద్దాము అని చెప్పి బయటకు వచ్చి చూస్తే ఇక్కడ avinash గారు అయితే కనిపించారు. avinash గారు ఒక 5 మినిట్స్ వెయిట్ చేయండి అన్నారు. ఫొటోస్ అడిగితే ఇంకా హరి అయితే అక్కడ ఉన్నారనమాట. ఇంకా వెళ్ళగానే అడగడమే ఆలస్యం, ఎమ్మటే స్టిల్స్ ఇచ్చేసారు. నాకైతే మస్తు అనిపించింది. అంటే కొంచెం కూడా ఇవ్వాలి ఇవ్వద్దు బిజీ ఉన్నారు అట్లా ఏం కాకుండా మంచిగా అడగగానే ఫొటోస్ అయితే ఇచ్చేసారు అనమాట. ఇంకా కొంతమంది అయితే avinash గారిని ఆయన ఫోటో ఇవ్వరు అన్నారు, కానీ మేమైతే అడగగానే ఇచ్చేసిండు. Thank you so much. And ఇంకా ఫైనల్గా అయితే మేము చాలా ఎంజాయ్ చేసినాం. కానీ srimukhiతో ఫోటో దిగుదామంటే అప్పటికే చాలా లేట్ అయిపోయింది అని చెప్పేసి ఇంకా ఇంటికి అయితే వచ్చేసినాం అనమాట. ఇక్కడ ఒక సీరియల్ యాక్టర్ అయితే నించుంది, తనతో కూడా ఒక ఫోటో దిగినాం. అండ్ ఆ పోస్టర్ దగ్గర కూడా ఫోటో దిగి ఫైనల్గా మళ్ళీ మా బస్ ఎక్కించి మా ఇంటికి అయితే వచ్చేసిన అనమాట. ఇది మ్యాటర్. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. అండ్ కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. Thank you for watching this video. Thank you so much. Bye friend. Please subscribe చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.